Hi hello and welcome back to my channel Sahasra Anil. ఎలా ఉన్నారు అందరికీ? అయితే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. వీనికి ఇవాళ స్కూల్ వీని స్కూల్లో ప్రోగ్రామ్ ఉందన్నమాట, ఫేర్వెల్ పార్టీ. త్రీ ఓ క్లాక్ రమ్మన్నారు. వీనికి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది. సో వీటిని త్రీ ఓ క్లాక్కి పంపించాలి. అండ్ ఇక మా అక్షిత్ గారు ఇక్కడ నేను నేను అని మొత్తుకుంటున్నాడు అనమాట. సో ఇప్పుడే ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఈ టైం వరకు అయితే మా అక్షయ్ రెడీ చేసుకుంటా గబ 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 ఆ టైంలో ఉండే, బట్ ఇవాళ కొద్దిగా కూల్గా ఉన్నాను. చాలా పని ఉంది, పని అంతా వేసేసుకోవాలి. సో వీడియో మాత్రం ఫస్ట్ న్యూస్ మాత్రం తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అన్నీ చేసేసుకోండి. సో వీడియో ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి.
ఇక ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. నాకున్న అయితే త్రీ రూమ్స్ అండి, ఒకటి హాలు, మూడు బెడ్రూమ్లు. సో వాడేది మాత్రం ఒక్కటే బెడ్రూము. బట్ మా పిల్లలు మాత్రము మామూలు అంగడి కాదు, ప్రతి ఒక్క రూమ్లో ప్రతి ఒక్క వస్తువు పడేస్తూనే ఉంటారు. ఇక నేను సర్దుకుంటూనే ఉండాలి, వాళ్ళు చేసేది ఏం లేదు కదా, వాళ్ళు ఆడుకోవడమే మనకు మెయిన్ అనేసి అని అనుకుంటా. కానీ వాళ్ళు పడేయంగా ఎంత ఫాస్ట్గా పడేస్తారో మనం సర్దంగా కూడా అంత ఫాస్ట్ సర్దకపోతే ఆ పడేసిన వస్తువులు సర్దేసరికి సగం టైం అయిపోతుంది. అందుకనేసి ఇక మా చిన్నోని కూడా హెల్ప్ చేయరా అంటే వాడు నానా తతంగాలు పడుతున్నాడు. మా చిన్నోడు ఇదంతా చేసేది, మా పెద్దోడు కొంచెం ఎక్కువే బట్ తక్కువే అన్నమాట. సో ఇక ఉన్న రూమ్స్ అన్నీ ఊడ్చుకొని తూడ్చుకొని పోయేసరికి రెండు మూడు గంటలు టైం పడుతుంది. ఊడవడం కన్నా కింద పడ్డ వస్తువులు ఏరుకోవడంలో నాకు టైం సరిపోద్దండి, అంత దారుణంగా చేసేస్తారన్నమాట. యాక్చువల్గా ఈ వీడియో అయితే మా హర్ష గారు తీస్తున్నాడు, వానితో నేను ఒర్రుకుంటూనే వీడియో తీపించుకుంటున్నాను. వానికి వీడియోలు తీయాలి పెట్టాలి అనేసి బాగా ఉంటుందండి. ఎందుకంటే వాని mobile hi friends hello friends అనుకుంటా తీస్తూ ఉంటాడు. వానికి ఇంట్రెస్ట్ ఉంది, బట్ ఇప్పుడు కాదు కదా, ఇన్ ఫ్యూచర్లో చూద్దాంలే అనేసి మేము సైలెంట్గా ఉంటాము. వానికి ఒకవేళ వానితో యాక్టింగ్ చేపిద్దామన్నా నేను చెప్పిన దానికన్నా ఎక్స్ట్రాస్ ఎక్కువ చేస్తాడు అన్నమాట. అంటే చెప్పకముందు చేస్తాడు, చెప్పినాక మర్చిపోతాడు. అందుకే ఇక వానితో పెట్టుకునే బదులు సైలెంట్గా ఉన్నది బెటర్ కదా అనేసి అయితే నేను సైలెంట్గా ఉంటాను అన్నమాట. సో ఒక్కసారి అయితే నేను హోమ్ టూర్ చేయాలండి, ఎందుకంటే నేను చాలా ఇల్లు మారుతున్నా, చాలా ప్లేసెస్ మారుతున్నా కదా. సో ఒక్క హోమ్ టూర్ అయినా తీసి పెట్టాలనేసి నేను అనుకుంటున్నాను. అది ఎప్పుడైతుందో చూడాలి. ఇన్ షార్ట్ వీడియోలో అయినా లేకపోతే లాంగ్ వీడియోలో అయినా పోస్ట్ చేస్తాను. కాకపోతే ఇల్లు చాలా గజిబిజిగా ఉండిపోతుంది, చేసేది నేను ఒకదానే కదా, టైం సరిపోతలే అన్నమాట. సో ఇల్లు అయితే తూడ్చడం అయిపోయింది. అండ్ నెక్స్ట్ అయితే చాయ్ పెట్టడానికి అయితే వచ్చేసిన. ఎందుకంటే మా వాళ్ళు ఛాయ్లే ప్రియులు అన్నమాట. ఛాయ్ లేకపోతే ముక్కలేంది ముక్క దిగది అన్నట్టు మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ ఛాయ్ ఉండాలి. సో అందుకోసమైనా ఛాయ్ పెట్టేశాను. అండ్ ఇక నెక్స్ట్ అయితే నేనైతే బోళ్ళు కడిగేద్దాం అనేసి అయితే వంట రూమ్లోకి వచ్చేసాను.
ఎట్లా ఉంటుందని అంటే నా పరిస్థితి, నేను వాడేది నాలుగైదు బోర్లు అయితే మా పిల్లలు చేసే బోర్లు అయితే మామూలు కదండి. అన్ని చిన్న వస్తువులే, ఇవి కడగలేక యాష్టకు వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే పెద్దది ఒకటి టక్ టక్క కడిగేయచ్చు, కానీ చిన్న ఎన్నని దొబ్బుతాం. అంత పిచ్చి లేపుతున్నారు నాకైతే. బట్ ఇక చేసేది ఏం లేదు కదా, చేయాల్సిందే అన్నమాట. సో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే ఆఫ్టర్ మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ ఎలా ఉంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉంటుంది అని అంటే, పెళ్ళికి ముందు ఏ పని చేద్దామన్నా మా అమ్మ అవ్వ అయ్య కూర్చున్న కాడికే ప్లేట్ తీసుకొచ్చి తిని బిడ్డ అని అంటే అది కూడా సాత కాకుండా చీపో అమ్మ అన్న రోజులు ఉన్నాయి. బట్ ఇప్పుడు ఏంటి అని అంటే అన్ని పనులు చేసుకొని నాకు నన్ను చేసుకున్నోనికి నేను కన్నోళ్ళకి చేస్తూ ఉంటే నవ్వు వస్తుంది. నేను ఒకప్పుడు బెడ్ మీద కూర్చుంటే మా మమ్మీ ప్లేట్ తీసుకొచ్చి ముందు పెడితే అదే ప్లేట్లో అదే బెడ్ మీద హ్యాండ్ వాష్ చేసేసి అమ్మ ఇగో పళ్ళెం అని అదే బెడ్ మీద నుంచి వెళ్ళి ఇచ్చేదాన్ని. అలాంటిది నేను ఇప్పుడు వచ్చి ఒక సంసారాన్ని ఎగించుకుంటున్నా అంటే ఎంత గ్రేట్ అని మనకు మనమే అనుకోవాలి, మనల్ని ఎవడు అనడు. ఎందుకనంటే నీ పని నువ్వు చేస్తున్నావు, నా పని నేను చేస్తున్నా అంటారు హస్బెండ్స్ కూడా కదా, అంతే ఉంటుంది కదా ఏ లైఫ్లో అయినా. అదే అన్నమాట నాది లైఫ్లో జరిగిపోతుంది. కానీ అంతే ఉంటుందండి ఆఫ్టర్ మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ ఏంటి అని అంటే ఇవే తేడాలు. మెయిన్లో మనము అప్పుడు అబ్బాయి మీద ఉండి బతుకుతూ ఉంటాము, ఇప్పుడు హస్బెండ్ మీద ఉంటాం కాబట్టి అన్నీ నేర్చుకోవాల్సిందే, అన్నీ చేయాల్సిందే. అండ్ అన్నీ చేసుకుంటూ కూడా ఒకటి గుర్తుంచుకోవాలండి, ఇది సో కొందరి ఒకటి జరిగింది, సో అది చెప్దాం అనుకుంటున్నాను. మనము ఒకరు నమ్మి ఒకరు పెళ్ళి చేసుకొని వస్తే వాళ్ళని మనం ఎలా చూసుకోవాలి, పువ్వులలో పెట్టి చూసుకోకపోయినా పర్లే కానీ కొట్టి తిట్టకుండా ఉంటే మాత్రం చాలా ఎక్కువ అండి. ఈ కాలాన్ని ఇప్పుడు అట్లా లేదు, అంటే చాలా వరకు బాగుంటున్నారు. కొన్ని కొంతమంది మాత్రము కొట్టడం తిట్టడం చేయడం అన్నీ వేసేసి మీ ఇంటికి వెళ్ళిపో, మీ అవ్వ వెళ్ళారా అన్న కింద మాట్లాడుతున్నారు. బట్ ఏంటి అని అంటే వన్స్ మ్యారేజ్ అయిపోయిందంటే ఏ అబ్బాయి చూసుకోరు, అబ్బాయినైనా ఏ అబ్బాయి చూసుకోరు, అమ్మాయినైనా ఏ అబ్బాయి చూసుకోరు. చూసుకోవాల్సిందన్నా నీ కడదాకుండా నీ వైఫే నీతో ఉంటుంది, నీ కడదాకుండా నీ హస్బెండ్ నీతోనే ఉంటారు. అంతే తప్ప వేరే వాళ్ళు వచ్చేసి మనల్ని చూసుకోవడం, మనం వేరే వాళ్ళని చూసుకోవడం అదంతా కాదు. మన జీవితం మనకు స్టార్ట్ అయినప్పుడు మనము, మన పిల్లలు, మన సంసారము అన్న కిందనే ఉండాలి. కానీ కొట్టి తిట్టి చేస్తే ఏముంటుంది, ఏముండదు. బట్ నేను అందరూ లక్కీ, ఎందుకంటే మా ఆయన నన్ను కొట్టడం తిట్టడం అవన్నీ ఏం చేయడు. ఇంకా కొట్టడం తిట్టడం అంటే అది నేనే చేస్తాను అనుకోండి. ఎందుకు అని అంటే స్ట్రెస్ ఫీలింగ్స్, పిల్లలకు పని, వీళ్ళని చూసుకోవడం, పని చేసుకోవడం అన్నీ చేసుకోవడానికి స్ట్రెస్ ఎక్కువ అయిపోయి నాలుగు గుద్దులు మా ఆయన్నే గుద్దేస్తాను అన్నమాట. అదంతా ఏముండదులే కానీ జస్ట్ నార్మల్గా ఎవరికైనా హౌస్ వైఫ్కి స్ట్రెస్ ఫీలింగ్స్ ఉంటాయి. సో అందులో నాకు థైరాయిడ్ ఉన్నది, అందులో ఇంకెక్కువ ఉంటుంది అన్నమాట. అంటే ఆ ఫీలింగ్ అని కాదు, కొంచెం కోపం ఎక్కువ నాకు. ఎందుకంటే చేసే ఓపిక లేక, నడిచే ఓపిక లేక మా వాళ్ళ మీదకైతే ఎగురుతూ ఉంటా. సో ఇక్కడైతే చాయ్ పెట్టేసిన.
చాయ్ పెట్టేసి మా పిల్లలకైతే బిస్కెట్లు మెయిన్, ఏదున్నా లేకపోయినా బిస్కెట్లు వేయాలి. బట్ ఇప్పుడు కొన్ని కొన్ని షార్ట్లలో చూసాను, బిస్కెట్లు వేస్తే అప్పుడు తిన్న మందమే పిల్లలు హైపర్ అయిపోయి హైపర్ యాక్టివిటీ ఉంటున్నాయి చెప్తున్నారు. బట్ ఎంత మానిపిద్దామన్నా మా పెద్దోడు మానడానికి ట్రై చేస్తున్నాడు, కానీ మా చిన్నోడు కొంచెం ఎటమటం చేస్తున్నాడు. చాలా వరకు అవాయిడ్ చేస్తాను నేను కూడా. బట్ పాపం ఆకలేస్తుంది కదా అని ఒక చిన్న హోప్ తోటి అయితే మళ్ళీ వాళ్ళకి పెట్టేస్తా అన్నమాట. కానీ ఏం చేస్తాం, తప్పదు. అండ్ వాళ్ళకి తినిపించి కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మన వెయిట్ లాస్ ఉంటుంది కదా, వెయిట్ లాస్ డ్రింక్ అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా తాగుతూ ఉంటాము. కొంచెం నాకు హార్ట్లో పెయిన్ వచ్చినప్పుడు అనిపించినప్పుడల్లా తాగిస్తాను అన్నమాట. ఎందుకంటే కొంచెం స్ట్రెస్ ఫీలింగ్ తగ్గుతుంది, హార్ట్లో కొంచెం ఫీలింగ్ తగ్గుతుందని ఒక నమ్మకము. బట్ చాలా వరకు అయితే వెయిట్ లాస్ అయితే అయిపోయాను నేను.
అయ్యో గాడ్ గుండుగా డ్రాయర్ లేదా?
ఒరే
పాపం మీ డాడీది ఏం కనబడుతుందిరా హ్యాండ్ది. అయ్యో పాపం. వెరీ గుడ్ లిప్స్టిక్లు అన్నీ అయ్యుర్రిగా.
చూసారు కదా మా ఆయన ఎలా ఆడుకుంటున్నారో, ఎలా కొడుతున్నారో. మా పిల్లలు అంతా చాలా అన్నమాట. వాళ్ళని తట్టుకున్న అంటే మామూలు ఇంపాసిబుల్ కాదు, అది మా ఆయన తట్టుకుంటున్నాడు.
చూపు అక్కడ చూడిపోయి అక్కడ నేనేం పెట్టుకున్నావో. తీ అన్నీ తీయగా ఏమేమి ఉన్నాయో తీయి తీరా. నానేం తెచ్చిండో చూపిస్తున్నాడు.
మళ్ళీ ఇవే నెక్స్ట్ మళ్ళీ ఇవే గాయస్, మళ్ళీ
గాయ్స్ తీయి టక్క టక్క కిందేసేయన్నీ.
మీకు ఇష్టమైన చూపిస్తా ఇప్పుడు.
వాళ్ళకి ఇష్టమైందా నీకు ఇష్టమైందా?
కాదా?
అవి చెగోడి ప్యాకెట్.
ఫస్ట్ టైం చాలా ఎగ్జైటింగ్గా తీసిండు మా వాడు. బట్ మేమే అనుకున్నాం వీడియో తీద్దాంలే అని మర్చిపోయే వీడియో తీయడము.
చెగోడి.
అందుకనేసి మళ్ళీ తీస్తే మా వాడు అంత ఎగ్జైట్ ఫీలింగ్గా తీయలేదు. మా వాషి వాడు తీసేసిండు. మా పే మా చిన్నోడైతే ఆ టైంలో తీసిన ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు.
ఏంటి నువ్వు రా అశ్విన్. కాలు.